నా మీద నా నా పాపం ఏంలే, అంత దాని పాపం బాస చేసింది, మోసేసిపోయింది అని ఈ మాలకు అప్ప చెప్పిన అని వెనక్కి తిరిగి బాలరాజు కదలి వస్తాడమ్మా చూసనే శివగాంధారిదే. అయ్యా ఓరి నేను పాట పాడినా రాకపోయా ఆ ఉయ్యాల మీద ఊగబెట్టుకుంటే మళ్ళీ అప్పుడు కిందికి దిగే ఆ మాలు పైకి వస్తాడు అనుకుంటాడు. ఏదో నాలుగు గుడిలో మంత్రించి పోతా ఉంటాడు. ఏ ఇంకా పోయినా పోతాడు, కొద్ది దూరం పోతే ఇంకా సద్దు తిరుగుతాడని కట్టిన చీర కాచబోసిన పరుగు పరుగు నా ఊరికి వస్తదమ్మా బాలరాజు దగ్గరికి వచ్చానా నడి వీపు మీదైతే గాంధారి పెళ్ళునట్టే చాలా వీకినాది
సప్పరిచ్చినది
బొక్క బోర్లో చాలా బండడమ్మా
సప్పరిచ్చింది.
దిక్కున వాడి చొప్పున లేచానా ఒరే సస్తిర కొడుక రుద్రాచలము నెప్ప ఎవడో నన్ను చాలా కొట్టినాడు అంట అంట నేను ఏం బిగేది లేదు. ఆ మంచి భయపడి నేనేం భయపడిపోవచ్చు. ఆ బాలరాజు వచ్చే గాంధారి ఓ ఏం ఉండవా పెళ్లి చేసుకుని పోయిన కొడుకంటే ఎంత అదృముడా కొడుకు పోయా ఇటోడు వేరే నన్ను తీసుకుపోయి ఆడ పెళ్లి చేసుకుంటావు, ఏం చేస్తావు? మొగోని కాదు, ఏ మొగోడిని మళ్ళీ మొగోడు కాకుంటే నువ్వు ఆ లైట్ ఆఫ్ చేసుకొని నువ్వు ఎక్కడో నువ్వు రాత్రిపూట ఉంటే నాకు భయం కాదా? ఏం భయమయ్యా, మొగ మొగోని కాదు భయ కాదు. ఇంత మరుగులు పెట్టి పాట పాడుతుండా పిలుస్తావుడా రాకుంటేట నాకేం తెలుసు నువ్వు చేస్తావని. నాకు సరే ఇంకా ఎందుకు ఇంకా కలుసుకున్నాం. రావయ్యవో బాలారాజే మేనత్త కొడుకా మేలిమి కాడ చిన్న మేన మరది బాలరాజు గాంధారివైనా ఏడు మేడల పైకి వచ్చిన. అప్పుడు ఆ బాలరాజుని మేనత్త కొడుకుని ఏడు మేడల పైకి తోలకొచ్చి ఇద్దరు బా స్నానపానం చేసి పట్టు వస్త్రములు కట్టుకొని అప్పుడు చూసి దేవయ్య రాజా జరిగిన విషయం అంతా చెప్పింది. ఇలాంటి ఒక పాట మర్చిపోయినాం మేడం మాకు. సరే ఏం చేద్దామయ్యా అంటే ఏం చేద్దాం బాబు నువ్వే చెప్పు, మా పోదాం పా స్వామి ఎక్కడికన్నా, నేనైతే ఏం చేయలేను. పేదవాణ్ణి నిరు పేదవాణ్ణి భామ
నీ దాటుకోగల.
బామా
ఈ దాటితో కాదు.
బాలరాజు ఒకసారి ఎట్టాయా నువ్వు చెప్తాంటే ఎట్టా బామా, నిన్న నాకు సలే ఉంది, నువ్వు అడిగిద్దామంటే నీట ముంచిన నువ్వే పాల ముంచిన నువ్వేని. అప్పుడు ఆ ఇద్దరు ఆ మేనత్త మేనమామ పిల్లలు ఆ గాంధారి బాలరాజు చేయి చేయి పట్టుకొని వాళ్ళు
తందాన
మా నాటి వీధి వస్తారు
తందాన
సూచనేవా బాలరాజేంద్ర.
తందాన
మామ ఆడ మొత్తం దాదాపు రెండు మూడు వందల మంది కాపలు ఉండరు మీ సైనికులు. మళ్ళీ వాళ్ళ దాంట్లో ఎట పోవాలా ఎట పోవాలయ్యా? మళ్ళీ ఏదో ఒకటి చెప్పు, నువ్వే మొగోనివి.
మంత్రం చదువు.
ఏట ఏం ఒక మంత్రమై, ఏ మంత్రమే అలా ఊర మీరంతా పడిపోండి రాను, పడిపోండి అంటే పడిపోతారా అంటారాయా? నీవు నువ్వు నీ మాటనే పెద్ద మంత్రం, నువ్వు అను, నీ మాట బాగా మంచి మహిమ ఉంది, నువ్వు అను.
అంతే.
వాయబ్బా నాకేమో మంత్రాలు రావు, నువ్వేమో పడిపోండి సార్ అంటలే. ఒరే మీరంతా మీకు పడిపోండి ఓరా
తందాన
అని ఆ రాజు మీరంతా పడిపోండిరా సైన్యం అంటున్నాడు. అనే లోపలనే రాజు మాట లోపలనే
నేను చాలదు.
భలారాను భలా నేడు భలారాను భలా ఏ అమ్మవారు గాంధారి ఆ ఆదిశక్తి గాంధారి మత్తు విభూదైనా ఏ పటపటాను చదివానా వాళ్ళ మీద చల్ల. ఆయన మాట నోట్లంగానే అమ్మ పడపడ మంత్రించి మంచు విభూతి చల్లే మొత్తం అంతా పడిపోయి పడిపోయేటాలుగా బాలరాజు చెంగున
అవును.
మా మా నిల్చో.
ఎగిరి సంకలు గుద్ద
తందాన
ఏ నాకు ఏమో మంత్రం వచ్చనయ్యా,
తందాన
నాకు ఒక మంత్రం వచ్చింది రా, ఏడు పడిపోయారు మొత్తం అందరూ. ఆ చూడు బాబా అవయ్యా నీలో ఉంది, ఇక నువ్వు నువ్వు బాగా అన్ని తెలుసా నీకంటే వినవే నువ్వు. సరే ఇంకా చూడు బాగా ఏం చేస్తావు ఇంతమంది రానిగా అని ఆడా నుంచి బయలుదేరి
తందాన
ఊరు ఊరా కీలి దాటి
తందాన
ఉత్తర భాగము కదలి వచ్చి
తందాన
ఉత్తర ద్వా ముఖద్వారం కాడికి వచ్చారు.
ఆహా.
ఆడ చూస్తే దర్వాజ ఉత్తర దర్వాజ కాడికి వస్తే ఓ అబ్బా పెద్ద
ఆహా.
పోలీసు డిపార్ట్మెంట్ అవును, మంత్రాలు వాకి
ఉక్కు ఉక్కు వాకిళ్ళు పట్టడంత బీగము ఒక ఉక్కు గడవనేసినారు.
అవును.
రాత్రిపూట పగులు తెస్తారు, రాత్రి బంద్ చేస్తారు.
దబ్బర దర్బార్
సరే
ఓ.
ఎర్రా.
నేను మనసులో కూర్చుందిరా.
అని అప్పుడు చూసినాడు ఆ బాలరాజు ఆ గుమ్మడి తీసుకున్నా.
అవును.
అప్పుడు చూసి ఏం బాబా ఆడంటే తప్పించుకుంటుంది, ఈడ ఎట్ట ఈడ ఒక మంత్రమే,
ఒక్కటే మంత్రం.
ఆహా.
ఏ ఏదంటే ఒక మంత్రం నేర్చుకునేటి చిన్నమైటి పెద్దమైటి నేర్పించిండ్రి.
ఆహా. ఆహా.
ఇంకా ఇప్పుడు ఎవరు ఇంకా ఉన్న మంత్రం అయిపోయా, ఈడ అయిపోయినా ఇంకో మంత్రం అనయా నీకు వచ్చదు కానీ
అవును. ఆహా.
అని అంటే వాయబ్బా ఏమో బాబా నాకైతే రాచుడు బాబా వచ్చొచ్చుడు అనయ్యా బియ్యం పడిపోను ఊడిపోను అని అటు అయిపోయా. ఊడిపోతే ఊడిపోతా ఊడిపోతే చూడు అని ఆయన బీగమా ఊడిపో అంటున్నాడు. అనే లోపలనే అప్పుడు ఆ గాంధారి బలారాడు భలానేడు భలారాడు భలా ఏ అమ్మవారు గాంధారి, ఏ ఆదిశక్తి గాంధారి, మరి వైతే దైవమా ఆ బీగశాలి మంత్రంబు పటపటాను చదివానా, ముక్కు ఒక్క బీగాలు మరి చాలా ఊడానా, ఉక్కు ఒక్క ఘడమాను ఇల్లునట్టే విరిగానా, రెండు వాకిల్లైనా మరి చాలా తెరిచాను. ఆ అప్ప నోట్లో ఉండంగానే పటపటా బీగశాలి మంత్రం చదివింది ఆ గాంధారిదేవి.
జరుగురా, రాదు రాదు.
అయ్యా ఆమెకు భేతాల పంపు రుద్రవీణ మంత్రాలు చదువుకునేది ఆమె తాళపత్ర గ్రంథాలు కాబట్టి ఆమెకు మంత్రాలన్నీ వస్తాయి. అప్పుడు చూశాడు బాలరాజు, బామా నన్ను ఏమో మోసము చేసి నాకు ఏమో మంత్రము రాదయ్యా, నాకు మంత్రం రాదు ఏం రాదు, అవునే లేపుతావే, ఏదో ఊరికంటే నువ్వు నువ్వు నోట్లోనే నోట్లున్న మాట అందుకొని మంత్రం చదువుతువే, సరేలే స్వామి నాకు వచ్చే నీకు వచ్చినట్టే నీకు వచ్చే నాకు వచ్చినట్టే అని ఇంకా మనం ఇంకా అయిపోయా కదా ఇంకా పోదాం.
జర్రా.
సరే పాప ఏం చేసినా నువ్వేని. అప్పుడు ఆ బాలరాజు గాంధారి మసక మసక చీకటి తెల్లవారుజాము కావస్తుంది. దెబ్బల నరబాజు దాటిరి ఊరి బయటికి కదలి ఆకు తోటలు ఊరు ఊరకి దాటి వచ్చినారా. అయ్యా ఊరాకిలు దాటి చెట్టు చేమ ఆ వంకలు వాగులు అన్ని దాటుకుంటూ వస్తా ఉండారు. యాడికి రావాలనే అమ్మ ఆలోచన, సాలు బావులు సాలు చింతకాడికి పోతే ఆడ నట్ట అడవి చుట్టూ ఊరు పల్లె దగ్గర లేదు, చాలా దూరంలో ఉంది అని ఆడికి పోయి ఉండాలా, తర్వాత ఎట్టయితే ఎట్టని ఆయమ్మ ఆలోచన. తోలుకొని వస్తుంది, యాడికెట్టే చెప్పదు, పోదా బాయ పోతే పోతా పోతా ఉందాం నేను వచ్చేది అని. అప్పుడు ఆ అమ్మ పద్మజాలకంది భర్త దగ్గరికి, ఏమయ్య వసు రాజశేఖరు మన బిడ్డ వయసుకు వచ్చింది, పెళ్లి చేద్దాం సయ్యా. మనం చేయాలి కదా భావ, చదువు సంద అయిపోయింది. ఈడొచ్చిన బిడ్డను ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకుంటాం? ఎవరికైనా ఒక ఏ చేతికి వేయాల్సిందే కదా. చెప్పు భామ అన్నాడు. ఏం నువ్వు మొగోని కాదు, ఇంటికి పెద్ద కదా, నువ్వు చెప్పు ఎవరికి వేయాలను. నాకేమంటే నా చెల్లెలు కొడుకు ఇచ్చావా?
తిండి గతులు లేదు.
కూటికి తిండి గద్దెలకు ఏమంటావా?
మిగిల్చే పక్కన పంపించాలి, తినాలి వాళ్ళు.
ఇయ్యరు, చచ్చినా కూడా ఇయ్యరు, చచ్చిపోతా మళ్ళీ. అందుకనే నీ బుద్ధి కొడుకు ఇచ్చుకో, నా చెల్లెలు కొడుకు అంటున్నావు నువ్వు ఇయ్యవు కదా నువ్వు. ఓహో, నీ నీ మనసు ఈ ఆలోచన కూడా ఉందే, సరేలే వద్దు. మళ్ళా భామ నువ్వేమంటున్నావు? ఆ రాజ్యం పోదాం, ఈ రాజ్యం పోదాం, ఆ చక్రవర్తి అంటావు. మనకున్న ధనానికి మనకున్న రాజ్యం చక్రవర్తులం, ధనధాన్యములు, వజ్రములు, మార్గములు, పొలములు, గుట్రలు, రాజులు, మంత్రులు, సామంతులు, ఇలా మంచిగా ఉంది మనకు బలగం.
బిడ్డకి ఇయ్యొచ్చు కదా.
మనం మన బిడ్డ చూస్తే వేస్తే ఈ రూపుల కన్నా గాంధారి. మనం ఇంత అందగత్తెకు ఇంత ధన బలానికి సరిపోయే రాజు దొరుకుతాడా?
తీరా చేయి.
ఆ అమ్మకు అంత మంచి మొగుడు చూసా? ఏమయ్యా తిక్కోడా, మనమే ఘనులంటే ఎటుల రాజా, మనకంటే ఘనులు ఉత్తరాన వాల్గొండ పట్టము, ఆ వాల్గొండ పట్టంబు వేలేది రాజు రాజు వా మహితప మహారాజు, మహితప రాజు వారి గుండదై అమ్మవారు వా ఏడుక భాగింత బ్రహ్మదేవుని వరము గల్లవాడు, మగవారి చేతులు సాబు లేనివాడు, రాజు రాజు వసు రాజ. అయ్యా సోయితా చక్రవర్తి, ఆ సోయితా చక్రవర్తి బ్రహ్మదేవుని వరాన కలిగినాడు.
రాజశేఖర్ కాదు.
అయ్యా చుట్టూ పరనావిడ పట్టము, వాల్గొండ పట్టము, డెబ్బై ఏడు పాలాలు, అరవై ఏడు దుర్గాలు, ముప్పై ఏడు కోస్తాలు, బంగారు రోళ్ళు, వెండి రోకల గలవాడు, ధనము ధాన్యము కొరత లేదు, జీవి గడ్డలు సముద్రాల ఒడ్డున
బ్రహ్మదేవుని బ్రహ్మచరం ఉంది.
బ్రహ్మదేవుడు వరమిచ్చినాడు. ఏమని? మగవారి చేతిలో సావు లేదు అతనికి. మళ్ళీ అట్టనా అంత వీరున్నాడా? సరేలే పా అని సరే ఇంకా పంపిస్తా. అంటే అట్ట మళ్ళీ అంత దూరం ఈ నుంచి నూట యాభై ఆవిడంటే కొన్ని వందల మైళ్ళు ఉంది. ఎవరు పోతారు? మన మన బ్రాహ్మణులు పంపించాం, మన సైనికులు పంపించాం.
ఎక్కడికి వేయాలి
మళ్ళీ ఎట్లా పంపించాం? ఏం కథ? మన అంటే మన గాంధారి దేవి చిత్రపటము విశ్వబ్రాహ్మణులు పిలిపించి అమ్మవా అమ్మ మన బిడ్డ చిత్రపటం గీచి పంపించామయ్యా. సరే సరే ప్రయత్నం చేద్దాం, చేసుకుని చేసుకో లేకపోతే అని అప్పుడు పదకొండు మంది విశ్వబ్రాహ్మణులని పిలిపించి ఒక ఆన మంచి ముహూర్తాన అప్పుడు ఆ పదకొండు మంది మనం బంగారు కరగబోసి ఆ విశ్వబ్రాహ్మణులు ఆ గాంధారి రూపురేఖలను ఆ చిత్రపటంలో ఏ విధంగా చిత్రీకరిస్తున్నారు? బలరాను బల నేడు తందన అమ్మవారు గాంధారి తంధన అని ఆమె రూపురేఖలు. గాంధారి పాదాలు తంధన తందన తాన, ఆ పద్మారేకులు తంధన, గాంధారి పిక్కాలు తంధన, ఆలేడి పిక్కాలు తంధన, ఆ గాంధారి తొడలోయి తంధన, ఆ అరటి స్తంభ మునుమోలు తన్ గాంధారి నడుమోయి తన్ ఆ కొరసింహము నడుమోయి తన్ గాంధారి చేతులు ఏ ఆ చెరుకు గడలోయి తన్ ఆ గాంధారి వేలైనా తన్ ఆ ఆ పిల్ల పెసరాలు తన్ ఆ గాంధారి ఎదలోయి తన్ ఏ ఆ పూల బంతులు తన్ ఆ గాంధారి చంపాలు ఆ శ్యామ రేకులు ఆ గాంధారి పెదవులు ఏ ఆ పద్మ రేకులు ఆ గాంధారి పలవరుస ఆ దాని నిమ్మ పలవరుస గాంధారి కన్లోయి ఏ ఆ కలువ రేకులు ఆ గాంధారి నుసులోయి యా
చెప్పులేసిన చెప్పులు వచ్చింది కదా చెప్తాండి.
కాడ పార్వతీ మేడ గౌరమ్మ మేడ
టీ వీడియో.
పార్వతీ శివుడు పంతమాడంగా
పార్వతీ వాసుడు
పార్వతీ గెలిచేను పరమేశుడోడే శంకరుడు ఓడే.
పార్వతి గెలిచాను పరమశివుడే పరమదేవుడా.
బాలే మాకు లైన్ కుదరలే. సంధాన కథ చెప్పినాక మళ్ళీ అడ్డే అంట దొరికిను.
ఆ చెప్పు చెప్పు యాదన్నా చెప్పు నాయన.
కుమారరాముడు అది చెప్తాను. కుమార్ దగ్గరికి పోతాడు. తండ్రి ఛీ కొడక నా నీ మగం చూపాకపోరా.
దుర్మార్గుడా.
కొడుకులు కాదు కుల చేతులు పాపి కర్ములు కొడుకులున్నారు. పుట్టనేమి మీరు గిడితేనేమి రామా.
అని తండ్రి నిండు సభలో తూలనాడినాడు రాముణ్ణి. అప్పుడు రాముడు మకార విధమై మగం చిన్నపుచ్చుకొని ఆ పది మంది సభలో నా తండ్రి నన్ను చిన్నపుచ్చనే అని అప్పుడు ఆ ఆ కుమారరాముడు
మాదేనా మాదేనా?
తీసుకోమా.
ధీరుడే కుమార రాముడు చక్కని చార తల్లి మాలుకే తనయుడొస్తాడమ్మా రామయ్యారో.
డ్యూటీ మంచి.
ఏ లేకపోదామంటే మంచి తగులుకున్నాడు.
తల్లి మాలుకే తనయుడొస్తాడా ధీరుడే కుమార సూచనే మరియాల బేగమ్మ మరియమ్మారో. నా కొడుకు ఎన్నోళ్ళకి వచ్చమ్మ నా మాలు కనుక్కొని కొడుకా కాళ్ళు మాకు శుద్ధిపరచుకో, మత్స్యభోజనాలు ప్రమాణం తిందురా నాయన అన్నది. ఆయన మకార భిన్న ముఖం చిన్నపుచ్చుకొని అప్పుడు ఆ కుమారరాముడు పోయి ఆడ కుర్చీలో కూర్చున్నాడు.
పడిపోతున్నాడా మంచి
ఏమయ్యా ఏనా రామ, ఎందుకు మగమట చిన్నపుచ్చుకున్నావు, ఎవరేమన్నారు నిన్ను అని అంటే అప్పుడు ఆ రాముడు చెప్తున్నాడట,
కానీ పట్టుకో మా.
రామ కుమారా చక్కని రామయ్యా నిన్ను ఎవరు అని నారు రామ ఓ రా ఈ రాజ్యములో ఈ పట్టణములో నిన్ను ఎవరు అని నారు రామ ఓ రామ అని తల్లి అడుగుతుంది కుమారరాముణ్ణి. ఎవరేమంటారు ఈ పట్టణంలో నిన్ను? ఆడోళ్ళు మొగోళ్ళు పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఎవరైనా ఏమన్నారా, ఎవరు నాకు తిట్టారు ఒక మాట అన్నారా అంటే అప్పుడు ఆ రాముడు ఏమంటున్నాడు, తల్లి రవరి అమ్మ మము గన్న తల్లి ఈ రాజ్యములో ఈ పట్టణములో నన్ను కొట్టే మొనగాడు ఎవ్వడమ్మా హరియమ్మారో. అరే మళ్ళా ఎవరు ఏమన్నట్టున్నావే, మఖము ఏమయ్యా చిన్న పుచ్చినావు, అమావాస్య చంద్రుని వలె మసక వారినావు, దిగులుగున్నవయ్యా, నాకు ఏమో చెప్పవయ్య రామా ఓ రామా. తల్లి రవరియమ్మ మము గన్న తల్లి నా తండ్రివైనా కంపిలి మహారాజు పది మందిలోన నిండు సభలోన అనారాని విక మాటలన్నడమ్మా అమ్మా మా తండ్రిరో ఉండను మరి అమ్మా ఈ పట్టణములో ఈ రాజ్యములో పాపి పట్టణములుండనమ్మ నేను మరియమ్మారో. వెళ్ళిపోతమ్మా పరాదేశమైన పరారాజ్యమైన నేను ఏమో ఉండను మరియమ్మ హరియమ్మ. అమ్మా ఈ పట్టణంలో నిండు సభలు కూర్చొని ఒక విచారణ లేదు, పాలన ప్రతిపా ప్రతిపాలన లేదు అని అప్పుడు ఆ రాజు అని అమ్మా నేను మాత్రం పట్టణం ఉంటానంటే అప్పుడు ఆమె అంటుంది, కొడుక రామయ్య కొమహారా రామ చక్కనోడ రామ సారంగధరుడా తండ్రి గంగా మాటలన్నడయ్యా ఓ రామ, అందుకు నీవైనా బాధపడకు కొడుకా, ఎక్కడికి నువ్వు వెళ్ళిపోతావయ్యా ఓ రామా. ఎన్నో నోములు నోసి కంటి కొడుకా, నన్ను విడిచి వెళ్ళిపోతావయ్యా ఓ రామా. నిన్ను విడిచైనా ఉండలేను కొడుకా, నన్ను విడచి వెళ్ళిపోకు రామా ఓ రామా. బావి అని కొడుకుని అనేకంగా ఆమె అడుగుతుంటే, అమ్మా తండ్రి వైతేనా ఒక దెబ్బ కొట్టు తల్లి, పది మందిలో తూలనాడినాడు నా తండ్రిలో కదా.
బాధ రాడు.
సాంబ శివ మహాదేవ యాడుండు పరంధామ ఈశ్వరానికి శరణు శరణు దేవా.
పాడు మావా, తిద్దురద్ద మావా, తిద్దురద్ద రికార్డ్ చేసా.
దక్షిణాది వాల్గొండ దక్షిణాది వాల్గొండ పట్టము వాల్గొండ పట్టమేలే వార
పాడు మావా, పాడు పాడు పాడు
మునుముందు ముక్కన్నాడు ముక్కన్నాడు కొడుకు ముగల్లాడు ముగల్లాడు కొడుకు వీరనాయుడు యాసబోయ కులమన్న నలుబోతుల చాది శివాచార మంతులు శివ భక్తులు వాళ్ళు గలరు. మధు మాంసము ముట్టబోరు, మధు పదార్థం సేవించరు. దాసులు నడతరామో అయలూరి వాడ అడవి లోపల కదలి వస్తానమ్మా ఆ వీరుడు. చీమల దూరని సిక్కు వడవి, ఎదులు దూరని ఎంపలడవి, వీరుడేమో కదలి వస్తాడు. ఆ వీరుడొక్క గత కోయి, వీరుడొక్క ఎటుకోయి, అబ్బా పట్టడు పట్టడు పలుగురాళ్ళు పిండి పిండి,
యో కొట్టు.
ఆ పొబిలి తుమ్మ సార తుమ్మ గచ్చ గోరంత పొదలు వీరుడల్లా దాటుతాడు. ఆ ఎక్కేటి కొండాలు దిగేటి కొండాలు, ఆ వాగులంకలు ఎలా దాటుతాడు.
నీకోసమని వచ్చిన. కొట్టు మళ్ళా,
వీరుడట పోతుంటే ఐలూరు చిన్నవాడు వాడు పరుగు పరుగున ఉరుకుతున్నాడు.
కొట్టు మళ్ళా.